తిరుపతి మావిళ్ళు పొన్న గంటి తాళ్ళు పోగల వంటి వనములు వనముల చిలకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. పసుపుల పుట్టే గౌరమ్మ పసుపుల పెరిగే గౌరమ్మ పసుపుల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిళ్ళు పొన్న గంటి తాళ్ళు పోగల వంటి వనములు వనముల చిలకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. కుంకంలో పుట్టే గౌరమ్మ కుంకంలో పెరిగే గౌరమ్మ కుంకంలో వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిళ్ళు పొన్న గంటి తాళ్ళు పోగల వంటి వనములు వనముల చిలకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. గంధంలో పుట్టే గౌరమ్మ గంధంలో పెరిగే గౌరమ్మ గంధంలో వసంత.